హాయ్ అండి అందరికీ. టిఫిన్స్లోకి ఎప్పుడు పల్లీ చట్నీ ఏం తింటాము, అప్పుడప్పుడు ఇలా నువ్వుల పల్లీ పచ్చడి కూడా చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. సో ప్రాసెస్ ఏంటో చూసే ముందు నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ అయితే ఒక పెనం తీసుకొని అందులో కొద్దిగా పల్లీలు వేసి వేయించుకోవాలి. అండ్ పల్లీలని మీడియం టు లో ఫ్లేమ్లో వేయించుకుంటే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే ఇలా కలుపుతూ వేయించుకుంటూ ఉండాలి. అండ్ ఈ చట్నీ ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వులైతే చాలా కాల్షియం ఫుడ్ కదా, సో రోజుకి కొద్దిగైనా మనం తీసుకోవాలన్నమాట. సో ఇలా అయితే పల్లీలు వేగాక వాటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఆ తర్వాత అదే కళాయిలో కొద్దిగా నువ్వులు కూడా తీసుకొని మనం వేయించుకోవాలి. నువ్వులని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే పేలి గ్యాస్ నిండా అయిపోతాయి. సో ఆ ప్రాబ్లం లేకుండా ఉండాలంటే మనం సిమ్లో పెట్టుకొని ఈ నువ్వుల్ని అయితే వేయించుకోవాలి. సో ఈ నువ్వుల్ని కూడా మనం దోరగా వేయించుకుంటే సరిపోతుంది. అండ్ నువ్వులు వేయించేటప్పుడు వచ్చే అరోమా అయితే సూపర్గా ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం. ఇలా అయితే నువ్వుల్ని వేయించుకుంటూ ఉండాలి. సో ఈ రోజుల్లో అయితే కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళు పల్లీలు తిన్నా కూడా ఫ్యాట్ అంటున్నారు కదా, సో మనం ఇలా నువ్వుల్ని యాడ్ చేస్తే మనకు ఆ ప్రాబ్లం ఏ ఉండదు. సో ఈ నువ్వుల్ని కూడా వేయించుకున్నాక ఒక ప్లేట్లో తీసుకొని వాటిని కూడా చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగంత నూనె పోసేసి అందులో మనం ఎండుమిర్చిని అయితే వేయించుకోవాలి. ఎండుమిర్చి కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీ, తక్కువ కావాలంటే తక్కువ క్వాంటిటీ తీసుకొని వేయించుకోవాలి. సో నేనైతే కొద్దిగా వేశాను, ఎందుకంటే మా ఇంట్లో టిఫిన్స్లోకి కారం అయితే తక్కువనే తింటారనమాట. సో ఇలా అయితే కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేరే ప్లేట్లో తీసుకొని ఇందులోనే మనం ఒక టమాటాని వేసుకొని వేయించుకోవాలి. ఇది నేను ఇప్పుడు టిఫిన్స్లోకి చేస్తున్నాను కాబట్టి ఒక్క టమాటాని తీసుకున్నా. అదే రైస్లోకి అయితే ఒక 3 to 4 tomatoes తీసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే టిఫిన్స్లోకి కాబట్టి ఒక టమాటో తీసుకొని దానిని కూడా మగ్గనిచ్చుకోవాలి. నిజంగా చట్నీ అయితే అద్దరిపోతుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయాల్సింది, అంత బాగుంటుంది. సో ఇలా అయితే టమాటాలను కూడా మనం మగ్గనిచ్చుకొని వాటిని కూడా చల్లారబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే టమాటా మగ్గిపోయాయి కదా, కాసేపు చల్లారబెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత మనం మిక్సీ జార్లోకి వీటన్నిటిని యాడ్ చేసుకొని మెత్తగా పట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే వీటిని పక్కన పెట్టేసుకొని చల్లారనిచ్చుకుందాం. ఫైనల్గా ఇవన్నీ చల్లారిపోయాయి కాబట్టి మిక్సీ జార్లో పల్లీలు, నువ్వులు అండ్ టమాటో, ఎండుమిర్చి వేసేసి ఆ తర్వాత ఒక 4 ఎల్లిపాయ రెబ్బలు, కొద్దిగా సాల్ట్, కొంచెం వాటర్ యాడ్ చేసి మనం పేస్ట్ చేసుకోవాలి. అండ్ మనం రైస్లోకి అయితే వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం 3 to 4 tomatoes తీసుకుంటాం కాబట్టి మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడైతే మనం ఒక టమాటాను తీసుకున్నాం కాబట్టి అది కూడా టిఫిన్స్లో కాబట్టి ఖచ్చితంగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మెత్తగా పట్టేసుకోవాలి.
సో ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేసుకుందాం. సో ఈ చట్నీ అయితే చాలా మంచిది. మనం రోజులో ఒక్కసారైనా కొద్దిగా క్వాంటిటీ అయితే నువ్వుల్ని తీసుకుంటే చాలా మంచిది. అండ్ నువ్వులు వచ్చేసి చాలా కాల్షియం ఫుడ్ చాలా ఉంటుందన్నమాట. సో మనం తీసుకోవాలి. అందుకనే నేనైతే 2 రోజులకు ఒకసారి ఇలా పల్లి నువ్వుల చట్నీ అయితే చేసి పెడుతూ ఉంటాను. సో ఇప్పుడైతే ఈ పేస్ట్ని ఒక గిన్నెలో వేసేసి మనం తాలింపుకు కావాల్సినవన్నీ చేసేద్దాం. అదే కళాయిలో కొద్దిగా నూనె వేసేసి నూనె హీట్ అయ్యాక మనం ఒక 2 ఎండుమిర్చిని తీసుకొని వేగనీయాలి. సో ఆ తర్వాత ఒక 3 ఎల్లిపాయ రబ్బలు కూడా వేసేసుకోవాలి. సో ఇలా ఎల్లిపాయ రబ్బలు కూడా వేసుకున్న తర్వాత మనం పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకొని కాసేపు తిప్పుకోవాలి. అండ్ ఇవి పోపు ఎంత బాగా వేగితే చట్నీ అంత టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే కాసేపు వేగిన తర్వాత మనం ఇందులో కరివేపాకు యాడ్ చేసేసుకుందాం. సో ఇలా అయితే కరివేపాకు యాడ్ చేసుకున్నాం కదా, ఫైనల్గా పసుపు కూడా యాడ్ చేసుకుంటే మనకు తాలింపు అయితే రెడీ అయిపోతుంది. కాసేపు మగ్గనిద్దాము. అండ్ పచ్చిశనగపప్పు మగ్గడానికి కొద్దిగా టైం పడుతుంది కదా, సో ఇలా అయితే వేగాక కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. సో ఫైనల్గా మనకైతే తాలింపు రెడీ అయిపోయింది. ఈ తాలింపును మనం ముందుగా ఏర్పాటు చేసుకున్న చట్నీలో పోసుకుంటే మనకి పల్లి నువ్వుల పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. సో మనం అప్పుడప్పుడు ఇలాంటి చట్నీలు చేస్తూ ఉంటే ఇష్టంగా తింటారు టిఫిన్స్. సో టిఫిన్ అనేది కూడా చట్నీల మీదనే ఆధారపడి ఉంటుంది కాబట్టి మనం ఇలా చేస్తూ ఉండాలి. సో ఫైనల్గా చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి ఎలా ఉందో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.